మాకు మైనర్ ఇరిగేషన్ కి ఏఈలు మా మండలానికి డివిజన్ కి ఏఈలు ఉండాలి సార్ నాలుగు వేకెంటీ ఉన్నాయి సార్ నాలుగు ఫిల్ అప్ఈలు ఒకరు కూడా లేరు డిఈ పోస్ట్ కూడా ఉంది డిఈ కూడా లేదు సార్ అంటే సబ్ డివిజన్ లో ఏ ఒక్క ఇంజనీరింగ్ పోస్ట్ కూడా ఫిలప్ అయ్యలేదు ఇది పలుసార్లు చెప్పినాము మీకు రిప్రజెంట్ చేసినాము వాళ్ళు చేసినాము అంటే ఒక ఇంజనీర్ కూడా లేకుండా పెద్ద చెరువులు ఉన్నాయి కాలువలు ఉన్నాయి మెయింటెనెన్స్ ఎవరు కనీసం ప్రతిపాదనలు తయారు చేస్తామంటే కూడా మంచి లేడు సార్ అక్కడ ఎవరికి చెప్పి చేయించుకోవాలి సార్ మీరు పత్తికొండలో ఉన్న వ్యక్తి చేయండి ఆ డీ పని చేస్తారు ఎప్పుడో పది రోజులు పది రోజులకు ఒకసారి వచ్చి ఆదోనలో విజిట్ చేసి పోతారు ఒక డీతో పని అవుతుందా నేను ఏదైనా ఒక ప్రతిపాదన తయారు చేయాలా నేను ఏదైనా అడగాల ఆయన పత్తికొండ నుంచి ఎప్పుడు వచ్చేది ఎప్పుడు తయారు ఒక చూడండి సార్ ఈ ఒక్క సంవత్సరంలో ఒక ప్రతిపాదన కూడా తయారు కాలేదు సార్ మీరు ఎమిటెడ్గా ఏంటంటే మీరు చేసి ఆ మన అకౌంట్లో అట్లా नंबर वन ओके वचन बैठे तो डी लोग यही बैठेंगे ओके ये लोग ऑर्डर सिवा नहीं करता त्रिशरण ऑर्डर साहब